పంచాయతీ అభివృద్ధి మేరకు గ్రామాల్లో వసూలు చేస్తున్న ఇంటి పన్ను నగదును విధిగా ఆన్లైన్ పేమెంట్ చేయాలని, తద్వారా వచ్చే నిధులను పంచాయతీలో అభివృద్ధి పనులను నిర్వహించేందుకు ఉపయోగపడతాయని డీడీఓ వాణిరెడ్డి సూచించారు. బాలయ్యపల్లిలోని మండల పరిషత్ కార్యాలయంలో బుధవారం అధికారులతో సమీక్షించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ పన్ను వసూలు ఆన్లైన్ పేమెంట్ చేయడంతో ఆ పంచాయతీలో ఎంత నిధులు ఉన్నాయో తెలుస్తుందన్నారు. ఆ నిధులను గ్రామ సభలు, పంచాయతీ తీర్మానంతో ఉపయోగించుకోవచ్చని తెలిపారు. గ్రామాల్లో ఉన్న గ్రామ కంఠం, ప్రభుత్వ స్థలాలు, అటవీ స్థలాలను గుర్తించి నివేదిక సమర్పించాలన్నారు. 2024-25 ఆర్థిక సంవత్సరంకు సంబంధించి హస్త కావేరీ హాలో 100% పన్నులు వసూలు చేయడంపై ఆయనను అభినందించారు. గ్రామాలు క్రమ పంచాయతీ అభివృద్ధి పట్ల తీసుకోవాల్సిన మెలకువలపై సలహాలు, సూచనలు అందించారు. ఈ కార్యక్రమంలో MPDO Narayana, deputy MPDO Ramakrishna, panchayat కార్యదర్శులు తదితరులు పాల్గొన్నారు.
అంటే కొన్ని గ్రామకంఠం కాకుండా ఎక్స్టెండెడ్ గ్రామకంఠమే ఉంటుంది, మీరు చేయొచ్చు. ఈ లోపలికి మీరు ఎక్స్టెండెడ్ గ్రామకంఠానికి సంబంధించి గ్రామ సభలో మీరు తీర్మానం చేసి దాన్ని క్లాసిఫికేషన్ ఆఫ్ ల్యాండ్ కింద చేంజ్ పంపించుకోవాలి. ఇలాంటివన్నీ ఉన్నాయి. అవి ఒకసారి అన్ని చెక్ చేసుకొని వెళ్తే మీకు గ్రామంలో ఫస్ట్ ఫేజ్ కంటే సెకండ్
అనేసి
దగ్గర అటు వస్తూనే ఇలా వచ్చాను. కానీ దీంట్లో నువ్వు నాకు ప్రోగ్రెస్ చూపించాలి.
ఓకే మేడం, స్పీడప్ చేస్తాను. ఓకే.
ఆల్రెడీ నీకు ఒకసారి కాల్ కూడా చేసి చెప్పాను, నువ్వు లీవ్లో ఉన్నావంటే తర్వాత ఎవరికైనా చెప్పాను, కట్టించేసాను.
అవును, రమ్మంటాను సార్.
అంటే ఇక్కడ ఏంటంటే సరే ఇష్యూ కనుక వాళ్ళకి చెప్పేసి ఒకసారి ట్యాక్సేషన్ అట్లా వెళ్ళి ఒక మందిని పిలుచుకొని మాట్లాడి మీ యొక్క ట్యాక్స్ ఎంత ఉందమ్మా అని చెప్తే ఖచ్చితంగా అందరూ కూడా కట్టేదానికి వస్తారు. కానీ ఇక్కడ నేను అబ్జర్వ్ చేసింది నెగిటివ్గా ఏమైనా.